ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు దేవుని యొక్క విధులను గురించి చెప్పుకుందాము. యెహెజ్కేలు 36:27, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదని అంటున్నాడు. అంటే దేవుని యొక్క ఆత్మచేత మనల్ని ఆయన యొక్క మరి విధులను గైకొను వారుగా, ఆయన యొక్క మరి కట్టడలను అనుసరించి వారుగా ఆయన కృప ద్వారా మనల్ని చేస్తా అనే వాగ్దానము చేసిన దేవుడు. యెహెజ్కేలు 11:19లో వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసము గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టించెదను అనండి. రాతి గుండె ఉన్న వారిలో నుండి కూడా మాంసము గుండెగా మార్చి మరి వారందరికీ ఏక మనస్సు కలగజేసి, అంటే భేదాలను తీసివేసి ఏక మనస్సు చేసి నూతన ఆత్మను పుట్టిస్తా అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. 20వ వచనంలో అప్పుడు వారు నాకు జనులైందురు, నేను వారికి దేవుడినై ఉందును. ఆ విధంగా మనల్ని మలచి ఆయన యొక్క విధిని మన లోపల, ఆయన యొక్క విధులను మన లోపల చేస్తా అని చెప్తున్నాడు. ఆయన విధులను గైకొని అప్పుడు ఆయన మనల్ని ఆయన జనులుగా చేసుకుంటా అంటున్నాడు. ఇక్కడ మనం 4 విధులను గురించి చెప్పుకుందాం. వారు అంటే ఒక్కొక్కటి ఎన్నో వచనాలు ఉండొచ్చు, కానీ ఒక్కొక్కటి తీసుకొని చెప్పుకున్నాం. ధర్మ విధి ఇర్మియా 31:33లో వారి మనసులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని వ్రాసెదను, యెహోవా వాక్కు ఇదే. మన హృదయాలలో దేవుని యొక్క ధర్మ విధిని రాస్తారంట. హెబ్రీ 9:19లో ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజల్లో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తం గల గొర్రె బొచ్చుతోనూ హిసోపుతోనూ కోడల యొక్క మేకల యొక్క రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథముల మీదను ప్రజలందరి మీదను ప్రోక్షీకరించారు. 21 అదేవిధంగా గుడారం మీదను సేవా పాత్రలన్నింటి మీదను ఆ రక్తమును ప్రోక్షీకరించాను. ఇది ఏంటిది? ధర్మ విధి. ఈ విధంగా జరుగుతుండే పాత నిబంధన ప్రకారం మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఈ విధంగా జరుగుతుండని. హెబ్రీ 9:22 రక్తం చేత శుద్ధి చేయబడుననియు రక్తం చిందింపకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా మనం చెప్పవచ్చు. అంతకుముందు జంతువుల యొక్క రక్తం అనేది మరి ధర్మశాస్త్రముగా ఉంది పాపక్షమాపణ నిమిత్తం. రెండవది నీతి విధి, శిక్షా విధి.